హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత బుల్లితెర ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్న మరో సీరియల్ బ్రహ్మముడి. టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న ఈ సీరియల్ ఇప్పుడు మరింత ఆసక్తిగా మారుతుందని చెప్పచ్చు. బ్రహ్మముడి సీరియల్లోకి న్యూ క్యారెక్టర్ వచ్చి చేరడమే ఇందుకు గల కారణం. శ్వేతను వాడుకుని కావ్యకు దూరం కావడానికి రాజ్ ప్రయత్నం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అలాగే రాజును తన దారిలోకి తెచ్చుకోవడానికి కావ్య కూడా ఒక మాస్టర్ ప్లాన్ వేస్తుందని చెప్పాలి. అందులో భాగంగా తన మేనత్త కొడుకును యూజ్ చేసుకోవాలని ఫిక్స్ అవుతుంది కావ్య. ఈ ప్లాన్లో భాగంగానే అమెరికా నుంచి కావ్య తన బావను రంగంలోకి దింపుతుంది. అమెరికా నుంచి వస్తున్న తన బావకు ఎయిర్పోర్ట్కి వెళ్ళి మరి welcome చెప్పి డైరెక్ట్గా రాజ్ ఆఫీస్కు తీసుకొస్తుంది కావ్య. ఎంతైనా మా ముద్దుల బావ అంటూ స్టైల్గా ఉన్న తన బావను రాజ్కు పరిచయం చేస్తుంది కావ్య. సూపర్ హ్యాండ్సమ్గా ఉన్న కావ్య బావను చూసి రాజ్ మొహం మాడిపోయిన పెసరట్టులా తయారయ్యింది. హాయ్ బ్రో అంటూ తనను హగ్ చేసుకోవడానికి వస్తున్న కావ్య బావను తనకు ఇలాంటివి నచ్చవు అంటూ ఆపేస్తాడు రాజ్. దాంతో నేను రావడం మీకు ఇష్టం లేదనుకుంటా అని రాజ్తో వెటకారం చేస్తాడు కావ్య వాళ్ళ బావ. రాజ్తో మాటలు కలుపుతూ మా బుజ్జిని పెళ్లి చేసుకొని లక్కీ ఛాన్స్ కొట్టేశారు, మీరు చేసుకోకపోతే మా బుజ్జిని నేనే పెళ్లి చేసుకొని ఎంచక్క అమెరికా ఎత్తుకెళ్ళిపోయేవాడినని బ్యాడ్ లక్ అంటూ ఏం చేస్తామని రాజును టీజ్ చేస్తాడు కావ్య వాళ్ళ బావ. అసలే మాటి మాటికి కావ్య తనని బావా బావా అని ప్రేమగా పిలుస్తుంటే జల్సీతో లోపల రగిలిపోతున్నాడు రాజ్. కానీ అది బయటకి కనపడకుండా కవర్ చేయడానికి నానా కష్టాలు పడుతున్నాడు. దానికి తోడు అమెరికా నుంచి వచ్చినోడు కూడా పుండు మీద కారం చల్లినట్లు మాట్లాడడంతో రాజ్కు మెంటలెక్కుతుంది. అయితే వాళ్ళిద్దరిపై కోపాన్ని స్టాఫ్ మీద చూపించి తన ప్రెస్టేషన్ తీర్చుకుంటాడు రాజ్. అంతేకాదు, కావ్యాన్ని చూడకముందు ఇండియాలో జస్ట్ వారం రోజులు ఉండి వెళ్దామని వచ్చానని, కానీ ఇప్పుడు తన అందమైన మరదలు కావ్యాన్ని చూశాక నెల రోజులు ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయ్యానని చెప్తాడు బావ. దీంతో రాజ్ ప్రెస్టేషన్ ఒక్కసారిగా పీక్స్కు వెళ్తుంది. ఇక లాస్ట్లో మన చిన్ననాటి తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకుందామని బావను తన క్యాబిన్లోకి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేస్తుంది కావ్య. ఇక లోపలికి వెళ్ళాక నీతో క్లోజ్గా ఉంటే మా ఆయన చూడు ఎంత రగిలిపోతున్నాడో, అదే మనకి కావాలి, మనం ఇలాగే ఇంకా క్లోజ్గా మూవ్ అయినట్లుగా నటిద్దామని బావతో అంటుంది కావ్య. రాజ్ లోపల ఈగో పూర్తిగా పోయే వరకు ఈ నాటకం ఇలా కంటిన్యూ చేయాలని అంటుంది కావ్య. ఇక లోపల బావా మరదలు ఏం చేస్తున్నారో తెలియక రాజ్ ఒక పక్క కంగారు పడుతూ ఉంటాడు. కావ్య క్యాబిన్ ముందు కాలు గాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతుంటాడు రాజ్. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలని గ్లాస్ డోర్కి చెవి పెట్టి వినాలని కూడా ట్రై చేస్తాడు. అంతలోనే కావ్య వచ్చి డోర్ ఓపెన్ చేయడంతో రాజ్ ఒక్కసారిగా పడిపోబోతాడు. కానీ కావ్య అతన్ని పట్టుకొని ఆపుతుంది. మా రిలేషన్ మీద మీకేమైనా అనుమానం ఉంటే ఇలా చాటుగా వినాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మా క్యాబిన్లోకి వచ్చి కూర్చోండని రాజ్పై కావ్య బావ సెటర్ వేస్తాడు. నాకు అలాంటి అవసరం లేదని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్తున్న రాజ్ను ఆపుతుంది కావ్య. బావతో సరదాగా గడపడానికి రెండు గంటలు టైం కావాలని రాజ్ను పర్మిషన్ అడుగుతుంది కావ్య. ఇష్టం లేకపోయినా పర్మిషన్ ఇస్తాడు రాజ్. రెండు గంటలు కాదు నాలుగు గంటలు పర్మిషన్ ఇచ్చినందుకు thank you అంటూ అక్కడి నుంచి చెక్కేస్తారు ఈ బావ మరదళ్ళు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో అని ఆలోచిస్తూ రాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మొత్తానికి చూస్తుంటే కావ్య వాళ్ళ బావ ఎంట్రీతో brahmamudi serial మరింత ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పొచ్చు. మరి మీకెలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.